Welcome to my channel Lucky Properties, Jangaon district అండి. ఇది బీటీ రోడ్డు మనం చూసేది. బీటీ రోడ్కి సెకండ్ బిట్ అండి. ఇది విలేజ్, పెద్ద విలేజ్, బాగుంటుంది. చింత చెట్లు అడ్డు ఉండి మీకు అర్థం కనబడుతుంది. సూర్యాపేట హైవేకి మాత్రం ఓన్లీ వన్ కేఎం ఉంటుందండి. ఇది బీసీ ప్రాపర్టీ, పొలం వచ్చిందండి. పొలం కూడా రెడ్ సాయిల్, చిలక చేసుకోవచ్చు. గార్డెన్ అన్ని పంటలు అన్ని గార్డెన్లకు సూపర్ ఉంటుంది. ఇగో ఈ గెట్టు చూడండి, సేమ్ ఇట్లా స్కేల్ లాగుండి మూడు మళ్ళీ వస్తుంది. ముప్పై గుంటలు కాబట్టి మూడే మళ్ళు, ఏది పది గుంటలు ఉంటుంది. ఇగో ఇక్కడ నుంచి ఇట్లా వస్తుందండి, సేమ్ బాగుంటుంది. ఊరికి అతి దగ్గరలో, బీటీ రోడ్డు దగ్గరలో, మళ్ళీ ఊర్లలోకి వెళ్ళి పోవాలి, గల్లీలో పడి పోవాలి, అట్లాంటిది ఏమి ఉండదండి. డాంబర్ రోడ్ సెకండ్ బిట్ కాబట్టి ఇది బాట అందులో నుంచి ఇక్కడికి పదహారు పద్దెనిమిది ఫీట్ల బాట ఉంటుంది. బాట కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉన్నది. ఇది యాదవ్స్ ప్రాపర్టీ ఇది. ఓకే, ఈ మధ్యలో చాలామంది కాల్ చేస్తారు, నాకు ఇట్లా కావాలి అట్లా కావాలని. కొంతమంది వస్తున్నారు, కొంతమంది రావట్లేదు. వచ్చిన వాళ్ళకి మాత్రం మంచి మంచి ల్యాండ్స్ ఇప్పించాము. వాళ్ళందరూ గుడ్ will ఇచ్చిందండి మనకు, కమిషన్ కాకుండా కూడా. ఓకే, మాకు కాల్ చేసిన వారికి మళ్ళీ మేము తిరిగి కాల్ చేసి ఇబ్బంది పెట్టలేము, పెట్టము కూడా. మీరు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలండి. ఎందుకంటే మీరు చూస్తున్నారు, మా ప్రతి ఒక్క వీడియో లైక్ చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు. కాబట్టి మీరు చూసి మంచి వీడియో నచ్చినట్లయితే మంచి మంచి ల్యాండ్స్ పోస్ట్ చేస్తున్నాం కాబట్టి నాలుగు మూలలు ఉంటాయి, ఏది కూడా రెక్టాంగిల్ లెక్క, దాని తర్వాత ఎక్కడ ట్రయాంగిల్ ఉండదు. అలాంటి రెడ్ సాయిల్ ఉన్న బాపతి, ఊరికి దగ్గర ఉన్న బాపతి, డాంబర్ దగ్గర ఉన్న బాపతి పెడుతున్నాం కాబట్టి మీరు చూసుకొనే రావాలండి. మేము రిటర్న్ మాత్రం కాల్ చేయలేము, ఇబ్బంది పెట్టలేము. ఎందుకంటే మీరు ఏ జాబ్లో ఏ టైంలో ఎప్పుడు బిజీ ఉంటారు కాబట్టి తెలియదు కాబట్టి. ఓకే, జనగామ డిస్టిక్ మాత్రం ఇది ఆరు కిలోమీటర్ ఉంటుంది. సూర్యాపేట హైవే నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది. టోటల్గా ఎక్కడ కూడా మొత్తం డాంబర్ రోడ్ ఉండి ఒక వంద మీటర్లు మాత్రమే మట్టి రోడ్ ఉంటుంది. ఇది మాత్రం ముప్పై గుంటలకు వచ్చేసి ముప్పై నాలుగు లక్షలు చెప్తున్నాడండి. రైతు దగ్గరనే ఉన్నది. రైతు కూడా యాదవ్, ఆయన ఈ ఊరు దగ్గరనే ఉంటాడు. ఓకేనా? For more details please my contact number. Thank you sir.